Hi all, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Welcome to the lovers tarot అండి. మీ మనసులో ఉండే పర్సన్ మీ గురించి అయితే వస్తారా, రావాలి అనుకుంటున్నారా మీ దగ్గరికి అనేది అయితే చూద్దామండి. Three of cups, knight of cups. Actually ఈ పర్సన్ అయితే రావాలి అని అయితే అనుకుంటున్నారండి. ఖచ్చితంగా ఒక స్టెప్ తీసుకుందాము, మీతో ఆనందంగా ఉందాము, సెలబ్రేట్ చేసుకుందాం మీతో అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారండి ఈ వ్యక్తి. ఈ టైం కూడా చూస్తున్నానండి, ఏ ఎంత టైంలో రా వస్తారో చూద్దాం. By tomorrow morning, by tomorrow morning soon than expected. అంటే మేబీ టుమారో మార్నింగ్, ఇది ఎప్పుడైతే ఈ షార్ట్ మీరు చూస్తారో ఆ తర్వాత రోజు మార్నింగ్ అయినా అవ్వచ్చు, లేకపోతే సూనర్ then expected. మీరు ఎప్పటికి రావాలి అని అనుకుంటున్నారో, మీరు ఆ రోజుకి వస్తారని ఎప్పుడైతే మీ ఎక్స్పెక్టేషన్ ఉన్నాయో, మీరు ఆలోచించే దా ఎక్స్పెక్టెడ్గానే వీళ్ళు వస్తారు అనేది అయితే ఇక్కడ చెప్తుందండి. చాలా వేగంగా అయితే ఈ వ్యక్తి వచ్చేది ఉంది అని అయితే రెండు కార్డులు చెప్తున్నాయండి. సూనర్ then expected. కొందరికి మార్నింగ్ రే ఇవి ఈ షార్ట్ చూసిన మార్నింగ్ తర్వాత రోజు మార్నింగే రావచ్చు అనేది అయితే చెప్తున్నారండి యూనివర్స్. ప్లీజ్ నెగిటివ్ కా నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా అయితే క్లెయిమ్ చేసుకోండి. బాయ్.